హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి సెవెంత్ క్లాస్లో ఉన్న లెసన్స్, సెవెంత్ క్లాస్లో ఉన్న లెసన్స్ అంటే పాఠాలు, వాటి యొక్క రచయితలు, ఇతివృత్తాలు మరియు ప్రక్రియల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ లెసన్ వచ్చేసి చదువు. చదువు వచ్చేసి మనకి కొరవ గోపిరాజు గోపరాజు అనేవారు రచయిత. ఓకేనా? ఇతివృత్తం విద్య యొక్క ఆవశ్యకత, విద్య ఆవశ్యకత, ప్రక్రియం కథాకావ్యం. చదువుకోకపోతే కొరివి పట్టిపోతావు, చదువుకుపో చదువుకోకపోతే నీకు వాల్యూ లేదు, అవి ఇవి అంటాం కదా. సో చదువు కొరవను గుర్తుపెట్టుకోండి. చదువుకో చదువుకోకపోతే నీ కొరవు నువ్వే పెట్టుకున్నట్టు అన్నట్లు. ఓకేనా? ఇతివృత్తం విద్యా ఆవశ్యకత, కథాకావ్యం, ప్రక్రియ. నాయనమ్మ అనే దానికి రచయిత లేరు. ఇతివృత్తం వచ్చేసి వృద్ధుల పట్ల వైఖరి, కుటుంబ విలువలు. ఓకేనా? ప్రక్రియ కథానిక. శతక సుధ కవులు, శతక కవులు. శతక సుధ ఎక్కడొచ్చినా కూడా మనకి సిక్స్త్ నుంచి టెన్త్ వరకు అన్నింటిలో శతక సుధ, శతక మధురిమ ఇట్లాంటివి వస్తూనే ఉంటాయి. అటన్నిటికి కూడా ఇతివృత్తం నైతిక విలువలే అవుతుంది. ప్రక్రియ శతకమే అవుతుంది, గుర్తుంచుకోండి. ఓకేనా? అమ్మ జ్ఞాపకాలు టి కృష్ణమూర్తి యాదవ్. మాతృప్రేమ అనేది ఇతివృత్తం, వచన కవిత అనేది ప్రక్రియ. టి కృష్ణమూర్తి యాదవ్ గారు వాళ్ళ అమ్మ చనిపోయినా కూడా అమ్మ జ్ఞాపకాలను మర్చిపోలేకపోతున్నారు. ఓకేనా? అట్లా గుర్తుంచుకోండి. పల్లె అందాలు అంటే ఆచి వెంకటాచార్యులు. ఓకేనా? పల్లె పల్లె అందాలు వచ్చి అనేదాన్ని కొంచెం పల్లెటూరులో అచ్చి అట్లా ఇట్లా అంటాం కదా. సో పల్లె అందాలు, పల్లెకచ్చి, పల్లెకు వచ్చి. ఓకేనా? పల్లె అందాలు ఆచి వెంకటాచార్యులు, పల్లెకచ్చి, పల్లెకు వచ్చి అన్నట్లు గుర్తుంచుకోండి. ఇతివృత్తం గ్రామ సౌందర్య చిత్రణ, ప్రక్రియ కావ్యం. ఇంకా మీకేమైనా ఎలా గుర్తుపెట్టుకోవాలనే దానికి కోర్సు తెలుసుంటే మాత్రం కామెంట్ చేసి చెప్పండి. ప్రేరణ ఏపీజే అబ్దుల్ కలాం గారు. అబ్దుల్ కలాం గారిని చూసి నేను ప్రేరణ పొందాను. ఓకేనా? అబ్దుల్ కలాం గారిని చూసి ప్రేరణ పొందాను అని గుర్తుంచుకోండి. ఇతివృత్తం వచ్చేసి వ్యక్తిత్వ వికాసం, వికాసం ఆత్మకథ, ప్రక్రియ. ఓకేనా? శిల్పి గుర్రం జాషువా. గుర్రం యొక్క శిల్పాన్ని జాషువా గారు చెక్కారు, గుర్తుంచుకోండి. గుర్రం యొక్క శిల్పాన్ని ఎవరు చెక్కారంటే గుర్రం జాషువా గారు. శిల్ప గుర్రం, శిల్పి గుర్రం, ఇవి గుర్తుంచుకోండి. ఇతివృత్తం వచ్చేసి కళా సౌందర్యం, ప్రక్రియ ఖండకావ్యం. ప్రక్రియ వచ్చేసి మనకి ఖండకావ్యం అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ గ్రామాలలోని వేడుకలు, క్రీడా వినోదాలు, దేవులపల్లి రామానుజరావు గారు. గ్రామాలలోని వేడుకలు, క్రీడా వినోదాలు. గ్రామాల్లోని వేడుకలు, క్రీడా వినోదాలు అంటే దేవుడు గుడిలో దేవుడు గుడిలో మాకు ఇవి పెట్టేవాళ్ళు. ఏవి అంటే క్రీడలు వినోదాలు పెట్టేవాళ్ళు. దేవుడి గుడిలో క్రీడలు వినోదాలు పెట్టేవాళ్ళు మా గ్రామంలో ఆడిచ్చేవారు. ఇట్లా గుర్తుంచుకోండి. సాంస్కృతిక విలువలు ఇతివృత్తం. ప్రక్రియ వచ్చేసి రేడియో ప్రసంగం. ఏ కులం? చెరబండ రాజు. ఏ కులం? కులం పేరు అడిగితే చెరబట్టి చంపేశారు రాజుగారు. అంటే కులం అనేది అడగడం తప్పు కదా, ఒకరిని క్యాస్ట్ గురించి అడగడం తప్పు. సో that caste అడిగినందుకు రాజుగారు చెరబట్టి చంపేశారని గుర్తుంచుకోండి. ఏ కులం? చెరబండ రాజు. ఇతివృత్తం సామాజిక స్పృహ, ప్రక్రియ గేయం. సీత ఇష్టాలు, దీనికి రచయిత అంటూ లేరు. ఇతివృత్తం వచ్చేసి బాలిక విద్య, ప్రక్రియ బుర్రకథ. స్త్రీలు పొంగిన జీవగడ్డ రాయప్రోలు సుబ్బారావు. స్త్రీలు ప్రోలు ఇట్లా గుర్తుంచుకోండి. ఇక్కడ స్త్రీలు ఉంది, ఇక్కడ ప్రోలు ఉంది. స్త్రీలు ప్రోలు, స్త్రీలు పొంగిన జీవగడ్డ రాయప్రోలు సుబ్బారావు. ఇతివృత్తం దేశభక్తి, గేయం అనేది ప్రక్రియ అవుతుంది ఈ లెసన్కి. ఓకేనా? నెక్స్ట్ రాణి శంకరం అనే దానికి రచయిత లేరు. చారిత్రక వీరగాథ అనేది వితి ఇతివృత్తం, గేయ కథ అనేది ప్రక్రియ. ఓకేనా? మనకి ఒక మార్క్ అనేది కంపల్సరీ వస్తుందండి ఈ రచయితలు ప్రక్రియలు ఇతివృత్తాల నుంచి. ఒక లెసన్ ఇచ్చి దానికి రచయిత ఎవరైనా అడగొచ్చు, లేదంటే దీని యొక్క ఇతివృత్తం అడగొచ్చు, లేదంటే దీని యొక్క ప్రక్రియ ఏంటి అని అడగొచ్చు. కంపల్సరీ మీరు సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్న రా పాఠం పేరు, కవి లేదా రచయిత పేరు, వాటి యొక్క ఇతివృత్తాలు, వాటి యొక్క ప్రక్రియలు కంపల్సరీ నేర్చుకోవాల్సింది.